హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసరట్టు అనమాట. పెసర పెసరట్టు నానబోసుకుందాం, పెసరట్టు చేసుకుందాం. పెసరట్టు ఎలా చేసుకోవాలో, ఆ పిండి ఎలా రుబ్బుకోవాలో, మంచి క్రిస్పీగా మెత్తగా, మరీ క్రిస్పీగా కాదు మరీ మెత్తగా కాదు, మీడియంగా వస్తుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎలా నానబోసుకుంటున్నానో మీరు అట్లా నానబోసుకోండి. ఇది అయితే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం, పెసర్లు తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తోని చిన్న గ్లాస్ అండి, ఈ చిన్న గ్లాస్తో నేను హాఫ్ గ్లాస్ వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నా. మిగతా హాఫ్ గ్లాస్ నేను రేషన్ బియ్యం తీసుకున్నా కదా, ఇవి పోసేసుకుంటున్నా ఇప్పుడు. ఇందులో వచ్చేసి అనమాట ఒక ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం అనమాట. మరీ ఎక్కువ నిండా తీసుకోలే, తక్కువ తీసుకుంటున్నా. ఇది వచ్చేసి ఇప్పుడు బియ్యం అన్నమాట. ఇది వచ్చేసి హాఫ్ గ్లాస్ హాఫ్ గ్లాసు మినప్పప్పు అనమాట. పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నా. ఎందుకంటే మినపప్పు వేయడం వల్ల దోశ మంచిగా బ్యాటర్ అనేది మంచిగా వస్తుంది అనమాట, ఉదుగు వస్తుంది అనమాట. ఆ ఉదుగు కోసమే మనం మినప్పప్పు హాఫ్ గ్లాస్ వేసుకున్నా. ఇందులో వచ్చేసి కొంచెం మెంతులు అనమాట, కొన్ని మెంతులు వేసేసుకుంటున్నా. ఇందులో వాటర్ పోసేసుకోవాలి అనమాట. త్రీ అవర్స్ నానాలండి, ఎందుకంటే పెసర్లు కాబట్టి టైం పడుతుంది, కొంచెం నానాలి. నానాక ఈ బ్యాటర్ని ఎలా రుబ్బుకోవాలో నేను చూపిస్తాను మీకు. నేను ఇది త్రీ అవర్స్ నానిపోయినాయి కదండి, ఇది క్లీన్ చేసేసుకున్నా నేను. ఇప్పుడు ఏంటంటే ఇది పిండి రుబ్బుకుందాం మనం. ఇప్పుడు ఇది మన పెసరట్టు మన టేస్ట్ ఎక్కువ మంచిగా టేస్టీగా రావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినవి ఇందులో కలుపుకోవాలండి. అవి వచ్చేసి ఏంటంటే ఆనియన్స్ అండి. ఒక చిన్న ఆనియన్ తీసుకోవాలన్నమాట. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అన్నమాట. కంపల్సరీ ఒక చిన్న ఆనియన్ వేసుకోండి. ఏంటంటే పెసరట్టు అనేది మంచిగా మంచిగా రెడ్డిష్ కలర్స్లో అట్లా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు నేనైతే ఇది గ్రైండర్ అయితే పెట్టుకున్నా అండి. గ్రైండర్ ఆన్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ గ్రైండర్లో వచ్చేసి ఏం చేయాలి, మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకున్నాం కదండి. ఇవి కొంచెం మెదిగాక మనము ఆ పెసరపప్పు అనేది వేసుకుందాం. ఇందులో నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను కదండి, జీలకర్ర కూడా కొంచెం మెదిగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న ఉన్నాయి కదా పెసరపప్పు, వేసేసుకుందామండి. దీనికైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వీడియోలో ఉంది చూడండి, మూత పెట్టేసుకుందాం. అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం దాంట్లోకి ఎత్తుకోవడమే. చూసారా ఎట్లా అయిందో పిండి మొత్తం ఎత్తుకోవడమే అనమాట. మూత తీసేసుకుందాం. చూసారా పిండి ఒదుగు ఎట్లా వచ్చిందో, అట్లా వస్తుంది అనమాట ఇవన్నీ వేసుకుంటే. ఇది మళ్ళీ ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనం పెసర దోశలు వేసేసుకోవాలన్నమాట. చూసారుగా పిండి ఒదుగు ఎట్లా వచ్చిందో. వేసుకోండి. ఇటు పిండిలో వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఈ పిండితో అనమాట పొంగడాలు కూడా వేసుకోవచ్చండి. ఇలా మంచి క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పొంగడాలు కూడా వేసుకోవచ్చు. ఆ పొంగడాల వీడియో కూడా చూపిస్తాను నేను, చూద్దాం మనం. పెసరట్టు వేసుకుందామండి. ఇంకా పిండి కొంచెం చూసారా పొంగింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం, పెనం పెట్టేసుకుందాం అండి. దోశ వేసేసుకుందాం. దీని మీద క్యారెట్ తురుమండి, ఆనియన్స్, జీలకర్ర అన్నమాట. దీని మీద ఆయిల్, అండి పెసరట్టు. నేను ఏంటంటే క్యారెట్తో చూపించా కదా, ఇంకోటి వచ్చేసి నేను ప్లేన్ చూపిస్తా. చూసారా ఎంత మనం ఆనియన్ వేసుకోవడం వల్ల మంచిగా ఎలా కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ప్లేట్లో పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం అండి. ఇంకోటి వేసేసుకుందాం. ఇప్పుడు ప్లెయిన్గా వేసేసుకుంటున్నా. నాకు ఇలా పలసగా తినడం అంటేనే ఇష్టం అండి, అందుకని నేను పలసగా వేసేసుకుంటాను. ఆయిల్, జీలకర్ర వేసుకుందాం అండి మనం. ఇదే పిండితో నేను కాలిందండి, తిప్పేసుకుందాం. ఇదే పిండితో నేను పుంగడాలు వేసి చూపిస్తా అండి. ఆ పుంగడాల లింక్ అనేది ఈ దోశ దానికి పెసరట్టు అనే దానికి నేను లింక్ చేస్తాను అండి, చూడండి మీరు దాన్ని. కాలింది కదండి, మూత తీసేసుకుందాం. అయిపోయిందండి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.